జై హనుమత్. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. అభయాంజనేయ స్వామినే నమో నమః. భక్త మన గ్రామంలో వేంచేసిన శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయంలో 20వ కార్తీక మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ రోజున కార్తీక మాసం రెండవ మంగళవారం సందర్భంగా స్వామివారికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి బిల్వదళాలతో భక్తుల సహాయంతో లక్ష బిల్వార్చన కార్యక్రమం జరుగుతుంది. అందరూ వచ్చి స్వామివారికి దర్శనం చేసుకొని స్వామివారికి తీర్థప్రసాదం స్వీకరించగా కోరుచున్నాం. అలాగే రేపు సాయంత్రం కార్తీక పౌర్ణమి సందర్భంగా లక్ష దీపార్చన కార్యక్రమం జరుగుతుంది. ఈ విధంగా ఈ యొక్క ఆలయంలో ప్రతి మంగళవారం విశేషంగా, తర్వాత అష్టోత్తర కలశ శోభయాత్ర, తర్వాత లక్ష తమలపాకుల పూజ, లక్ష సింధూరార్చన, లక్ష చామంతి పుష్ప పూజలు జరుగుతాయి. ఈ యొక్క స్వాములు మన యొక్క గ్రామంలో ఇక్కడ పీఠం ఏర్పాటు చేసుకొని దీక్ష సంపూర్ణం చేసుకొని ఇక్కడి నుంచి ఇరుముడి తీసుకొని మధ్యాహ్నం సమయం ఆలయం వెళ్ళి అక్కడ దీక్ష విరమణ చేస్తారు. ఈ ఆలయ ప్రాశస్త్యం ఎంతో స్వామివారి యొక్క అనుగ్రహం లభిస్తుంది.